మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము నుండి పన్నెండవ అధ్యాయము నలభై నాలుగవ వచనం వరకు. సజ్జనుడు
సజ్జనుడు
తన మంచి ధననిధిలో నుండి
తన మంచి ధననిధిలో నుండి
సద్విషయములను తెచ్చును.
సద్విషయములను తెచ్చును.
దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి
దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చును.
దుర్విషయములను తెచ్చును. నేను మీతో చెప్పునదేమనగా,
నేను మీతో చెప్పినది ఏమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన
మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు
ప్రతి మాటను గూర్చియు విమర్శ దినమున లెక్క అప్పచెప్పవలసి ఉండును.
విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. నీ మాటలను బట్టి
నీ మాటలను బట్టి
నీతిమంతుడవని తీర్పునొందుదువు.
నీతిమంతుడవని తీర్పునందుదువు.
నీ మాటలను బట్టియే
నీ మాటలను బట్టి అపరాధివని తీర్పు నందుదువు.
అపరాధివని తీర్పు నొందుదువు. అప్పుడు శాస్త్రులలోను
అప్పుడు శాస్త్రుల్లోను పరిసయ్యుల్లోను కొందరు,
పరిసయ్యులలోను కొందరు, బోధకుడా,
బోధకుడా, నీ వలన
నీ వలన ఒక సూచక క్రియ
ఒక సూచక క్రియ
చూడగోరుచున్నామని
చూడగోరుచున్నామని ఆయనతో చెప్పగా,
ఆయనతో చెప్పగా, ఆయన ఇట్లనెను, వ్యభిచారులైన చెడ్డ తరము వారు
ఆయన ఇట్లనెను, వ్యభిచారులైన చెడ్డ
సూచక క్రియను అడుగుచున్నారు.
సూచక క్రియను అడుగుచున్నారు.
ప్రవక్త అయిన యోనాను గూర్చిన సూచక క్రియయే గాని
ప్రవక్త అయిన యోనాను గూర్చిన సూచక క్రియే గాని
మరి ఏ సూచక క్రియ అయినను
మరి ఏ సూచక క్రియ అయినను
వారికి అనుగ్రహింపబడదు.
వారికి అనుగ్రహింపబడదు.
యోనా మూడు రాత్రింబగళ్ళు తిమింగిలము కడుపులో ఎలాగుండెనో అలాగు మనుష్య కుమారుడు మూడు రాత్రింబగళ్ళు భూగర్భములో ఉండును.
యోనా మూడు రాత్రి పగలు తిమింగలము కడుపులో ఎలాగుండెనో అలాగు మనుష్య కుమారుడు మూడు రాత్రి పగలు భూగర్భములో ఉండును.
నినివే వారు యోనా ప్రకటన విని
నినివే వారు యోనా ప్రకటన విని
మారు మనసు పొందిరి గనుక
మారు మనసు పొందిరి గనుక విమర్శ సమయమున నినివే వారు
విమర్శ సమయమున నినివే వారు ఈ తరము వారితో నిలువబడి
ఈ తరము వారితో నిలువబడి వారి మీద
వారి మీద నేరస్థాపన చేతురు.
నేరస్థాపన చేయుదురు.
ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు.
ఇదిగో కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు.
విమర్శ సమయమున దక్షిణ దేశపు రాణి
విమర్శ సమయమున దక్షిణ దేశపు రాణి ఈ తరం వారితో నిలవబడి
ఈ తరము వారితో నిలువబడి వారి మీద నేరస్థాపన చేయును.
వారి మీద నేరస్థాపన చేయును.
ఆమె సొలొమోను జ్ఞానము వినుటకు
ఆయన సొలొమోను జ్ఞానము వినుటకు
భూమ్యాంతముల నుండి వచ్చెను.
భూమి అంతముల నుండి వచ్చెను.
ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు
ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు.
ఇక్కడ ఉన్నాడు. అపవిత్రాత్మ ఒక మనుషుని వదిలిపోయిన తరువాత
అపవిత్ర ఒక మనిషిని పోయిన తర్వాత
అది విశ్రాంతి వెదకుచు
అది విశ్రాంతి వెతుకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండును.
నీరు లేని చోట్ల తిరుగుచుండును. విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుదుననుకుని వచ్చి
విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుదనని అనుకుని వచ్చి ఆ ఇంట ఎవరునూ లేక అది ఊడ్చి
వచ్చి ఆ ఇంట ఎవరునూ లేక అది ఊడ్చి అమర్చియుండుట చూచి
అమర్చి ఉండుట చూచి వెళ్ళి
వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి ఏడు దయ్యములను
తనకంటే చెడ్డవైన మరి ఏడు దెయ్యములను
వెంటబెట్టుకుని వచ్చును.
వెంటబెట్టుకుని వచ్చును.
అవి దానిలో ప్రవేశించి
అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండును.
అక్కడనే కాపురముండును.